అనామిక చేసిన దిక్కుమాలిన పనికి కావ్య బాగా బుద్ధి చెప్పింది. చెంప చెల్లు అనిపించేసింది సామంత్ ముందు. సామంత్ దగ్గరకు వచ్చినా కూడా నీకు ఇదే గతి పడుతుంది, అసలు ఏమనుకుంటున్నారు మీరు, నా వెనకలే కుట్ర చేస్తారా, పైగా నాకు అవార్డు వచ్చిందని సంతోషపడు అని అంటారా, అసలు ఏం సంతోషపడాలి, నా భర్తకి నాకు మధ్య చిచ్చు పెట్టేసి నన్ను పాతాళంలోకి నెట్టేశారు, ఇది నాకు సంతోషకరమైన వార్త, చూడండి మిమ్మ ఈ పతనం ఎలా స్టార్ట్ అవుద్దో చూడు అన్నట్టు కావ్య మాట్లాడుతూ ఉంటుంది. అలాగే ఆ అనామిక ఉండి ఎవరి పతనం అవుతుందో చూద్దులే కానీ నేలమట్టం చేసేస్తాను దుగ్గిరాల కుటుంబం అని చెప్పగానే బీపీ పెరిగిపోతుంది కావ్యకి. అప్పుడే అనామిక చెంప పగలగొట్టేస్తుంది అనమాట. నేనుండగా నా అత్తారింటి గడ్డి పోచ కూడా నువ్వు పీకలేవు, నీకు నాకు చాలా తేడా ఉంది, నువ్వు అసలు ఆ ఇంట్లో ఉండలేక నీ అస్తిత్వం కానీ నీ వ్యక్తిత్వానికి ఒక గుర్తింపు కూడా లేదు, వ్యక్తిత్వం కోల్పోయిన నువ్వా నా గురించి మాట్లాడేది, నేను నా ఆత్మాభిమానం కోసం నేను బయటకు వచ్చానే తప్ప వాళ్ళు నిన్ను గెంటేస్తే నువ్వు బయటికి వెళ్ళావు, ఇంకొకసారి నా జోలికి వచ్చినా నా అత్తింటి జోలికి వచ్చినా కూడా మామూలుగా ఉండదు నీకని సామంత్కి అటు అనామిక ఇద్దరికి చెంపలు వాయించేలా సమాధానం చెప్తుంది. మొత్తం మీద సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అసలు ఆచూకీ లేకుండా చేస్తానని శపథం చేస్తుంది కావ్య.